సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి నలభై నాలుగవ జన్మదిన వేడుకలు పదమూడవ వార్డు ప్రజల అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఇక జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా పలు రాజకీయ నాయకులు విచ్చేసి జన్మదిన వేడుకలు తెలియజేస్తారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. నేను ఇంత ఎదగడానికి కారణం కాటా శ్రీనివాస్ గౌడ్ అన్న. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కేక్ కట్ చేసి సాల్వతో సన్మానించారు. వీరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అని అన్నారు. కార్యక్రమంలో పలు గ్రామాల సర్పంచ్లు, వార్డు మెంబర్లు, పలు రాజకీయ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మైక్తో మాట్లాడతారు ఇట్లా. నా జన్మదిన శుభాకాంక్షలకు తెలియజేసిన అందరికీ ప్రతి ఒక్క కాలనీ నుంచి ప్రతి మున్సిపాలిటీ మా అమీన్పూర్ తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మేము నేను ఇవాళ జన్మదినం చేసుకుంటున్నట్టే అందరి మధ్యలో చేసుకుంటున్నట్టే ఇవాళ కాటా శ్రీనివాస్ గౌడ్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కాటా శ్రీనివాస్ గౌడ్కి ప్రత్యే ప్రత్యేకంగా ధన్యవాదాలు, రుణపడి ఉంటానని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతి మనిషితోని మా సీనన్న అటాచ్ చేసి నన్ను ఇవాళ ఈ స్థాయికి తీసిందంటే మా కాటా శ్రీనివాస్ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం అందరికీ నన్ను ఆశ్రయించినందుకు మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నా.